ఒరే మామ, వెంకటేశ్వర్లు మాస్టర్ నిన్ను డైలీ తుక్కు లేపేస్తున్నాడు రా.
అవునరా, నా బతుకు మరీ కుక్క బతుకైపోయింది.
ఒరే మావా, మాస్టారి తిక్కదించే ప్లాను ఈ చిన్న కాగితం ముక్కలో ఉంది. ఈ ముక్కతో మాస్టారి కథ ఎన్ని గింగిరాలు తిరుగుతుందో చూడు.
ఈ ముక్కతో గింగరాలా?
అవును, పద
పద. ఏటి అల్లుడు?
మావా, అందరూ ప్లే గ్రౌండ్ లో ఉన్నారు. నువ్వు ఆ తెల్లదరి నిలబడి ఎవరన్నా వస్తున్నారో చూస్తూ ఉండు. ఎవరన్నా వస్తే వెంటనే విజిలే.
అలాగే. ఏంట్రా గింగరాలు గింగరాలు అన్నావు? రోజా పుస్తకాలు చూస్తున్నావు ఏంటి?
రోజా పుస్తకంతోనే ముఖ్యమైన పని ఉంది. ఎవరన్నా వస్తున్నారేమో చూడు.
అలాగే. ఎవరు రావట్లేదురా, ఇద్దరు ముగ్గురు తప్ప.
అబ్బా విజిలేచుగా.
నాకు విజిల్ రాదురా.
సరే పద.
కూర్చోండి, సిద్ధం.
ఈ రోజు మీరు టై కట్టుకోలేదేం సార్?
ఏ, నేను టై కట్టుకోపోతే తెలుగు గంగ పొంగిపోతుందా? మూడో ప్రపంచ యుద్ధం వస్తుందా?
టై కట్టుకుంటే అందంగా ఉంటారు సార్.
సరే కూర్చో. ఈ రోజు చాలా ఇంట్రెస్టింగ్ లెసన్, శృంగార నైషధం.
అల్లుడు, లోపలేం పెట్టావురా? టిక్ టిక్ డింగ్ డాంగ్ పెట్టావా? డిస్కో శాంతి బొమ్మ పెట్టావా? వెంకటేశ్వర గారి మొహం ఏంటి అలాగైపోయింది?
చూస్తూ ఉండు మావా.
రోజా, కాస్త బయటకు వస్తావా?
అది వెంకటేశ్వర్లు రోజాని బయటికి తీసుకెళ్లి ప్రైవేట్ గా పాఠం చెబుతాడంట. ఆ తర్వాత రోజా తిరిగి వచ్చి మనందరికీ మళ్ళీ పాఠం చెబుతుందంట కదా కదా.
చూడు చూడు, ఫస్ట్ టైం ఫస్ట్ లెటర్. నేను మాస్టర్ని, నువ్వు స్టూడెంట్వి. ఎవరైనా చూస్తే బాగుండదు, అర్థం చేసుకో. Be careful.
ఏమిటి రోజా, మాస్టర్ సపరేట్ గా బయటికి తీసుకొచ్చి పాఠాలు చెప్తున్నారా? మాస్టర్కి అచ్చులు హల్లులే అనుకున్నాను, పొత్తులు గుణితాలు కూడా వచ్చానమాట. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావే?
ముందు ఈ షాక్ నుంచి తేరుకొని ఇది ఆలోచించి తీసుకోవాల్సిన నిర్ణయం.
Good morning. Good morning. ఈ రోజు నుంచి నీ బుక్ అక్కర్లేదు, నేను ఒకటి కొనుక్కొచ్చాను, వెళ్ళి కూర్చో.
చూస్తుండు.
ఓర్పు, ఓర్పు సహనం అనేవి జీవితంలో ప్రతి మనిషికి ఉండాల్సిన లక్షణాలు. పిల్లలు అల్లరి చేసినప్పుడు తల్లిదండ్రులు చూపెట్టేది సహనం. క్లాస్ రూమ్లో పిల్లలు పిచ్చి పనులు చేసినప్పుడు మాస్టర్ చూపించేది ఓర్పు. అంతేకాదు, అడ్డమైన గడ్డి తినే మడ్డి వెధవ తుక్కారాం లాంటి వాడిని ఇన్నేళ్లు చదివించిన వాళ్ళ తల్లిదండ్రులది మహా ఓర్పు.
రోజా
రే నువ్వు కూర్చో. రోజా నువ్వురా.
చూసారా, వెంకటేశ్వర్లు మాస్టర్ పిలవటం, రోజా బయటికి వెళ్ళటం, ఒంటరిగా పాఠాలు నేర్చుకోవటం. ఇలా అయితే నేను ఎప్పుడో పాస్ అయ్యేవాడిని కదా కదా.
చూడు, సెకండ్ టైం సెకండ్ లెటర్. చాలా టెన్షన్గా ఉంది, ఏదో ఫీలింగ్స్, ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. నాలో ఉన్న ఆలోచనల్ని, ఆవేశాన్ని నాలోనే అని అని చేసుకుంటున్నాను. Please try to understand.
ఏమిటే రోజా, సెకండ్ లెటరా? మాస్టర్ మంచి స్పీడ్ మీద ఉన్నారు. దీనికైనా జవాబు రాస్తావా, లేకపోతే నన్ను ట్రై చేసుకోమంటావా?
నేను జవాబు రాయను అంతే. అంటే నాకిష్టం లేదని కాదు. చూడు, ఇక నుంచి నువ్వు నా పక్కన కూర్చోవద్దు.
Good morning, కూర్చోండి.
This is too much, too bad, too much. అసలు నీకు బుద్ధి ఉందా? ఇంగిత జ్ఞానం ఉందా? జనరల్ నాలెడ్జ్ ఉందా అని అడుగుతున్నాను.
ఏంటి సార్ అప్పటి నుంచి బౌలింగ్ మీరే, బ్యాటింగ్ మీరేనా? అసలు నా మాట వినరా?
మాట్లాడటమే తప్ప నాకు వినటం అస్సలు అలవాట్లేదు. ఆఫ్టర్ ఆల్ ఒక స్టూడెంట్వి ఒక మాస్టర్కి లవ్ లెటర్స్ లవ్ లెటర్స్ రాస్తావా? పాపం మన వెంకటేశ్వర్లు బుద్ధిమంతుడు, గుణవంతుడు, జెంటిల్మన్ కాబట్టి సరిపోయింది. అదే ఈ లవ్ లెటర్స్ ఇంకోళ్ళ చేతిలో పడి ఉంటే
నా మాట కూడా వినండి సార్. అసలు ఆ లెటర్స్ రాసింది ఆయనే.
ఎవరు? నేనా?
అవును మీరే. మొదటిసారి లెటర్ ఇచ్చినప్పుడు ఆయన చేతులు వణికేసా, రెండోసారి ఇచ్చినప్పుడు ఆయన లెగ్స్ కూడా వణికేసా. స్టూడెంట్స్ కి తెలిసిపోతే ఆయన ఉద్యోగం పోతుందని ఈ లెటర్స్ నేనే రాశానని మీ దగ్గరకు వచ్చి రిపోర్ట్ ఇస్తున్నారు సార్.
పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో. సార్, ఈ లెటర్స్ రాసింది ఈఎంఐ, నా ఉద్యోగం మీద ఒట్టు.
ఆయనే రాశారు సార్, మీ మీద ఒట్టు.
వెంకటేశ్వర్లు, నువ్వేమో ఉద్యోగం మీద ఒట్టు పెడుతున్నావు, ఆ అమ్మాయి ఏమో నా మీద ఒట్టు పెడుతుంది. నేను ఎవరిని నమ్మాలి?
ఆ పిల్ల మాటే నమ్మండి సార్. స్టూడెంట్కి లవ్ లెటర్ రాశానని అప్రదిష్ట పడే కంటే కాలేజ్ వదిలి వెళ్ళిపోవటమే మంచిది sir.
No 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 no, నీలాంటి బ్రిలియంట్ టీచర్ని వదులుకోవడానికి నేను సిద్ధంగా లేను. ఈ పిల్లకి ఏం పనిష్మెంట్ ఇమ్మంటావో నువ్వే చెప్పు.
ముందు ముందుగా పిల్లలు ఇలాంటి పనులు చేయకుండా ఉండాలంటే గుణపాఠంగా ఈ పిల్లని పదిహేను రోజులు సస్పెండ్ చేయండి.
మరి పదిహేను రోజులంటే పాఠాల్లో వెనకబడిపోతుందేమో వెంకటేశ్వర్లు.
ఏం పర్వాలేదు సార్, ఈ పిల్ల చాలా బ్రిలియంట్. పాఠం చెప్పకుండానే Sundarakanda గురించి చెప్పిన మహామేధావి.
చాలు చాలు ఆపండి. నెత్తి మీద మొట్టి నీ తలంత గట్టిగా ఉందమ్మా అని మెచ్చుకున్నాడట. సస్పెండ్ చేయించారుగా, సంతోషంగా ఉండండి.
Venkateswarlu, go and take your class.
రోజా, ఏమిటి నువ్వు చేస్తున్న పని?
నన్ను పదిహేను రోజులు సస్పెండ్ చేయించాడుగా. ఈ పదిహేను రోజులు ఆయన కూడా మనశ్శాంతితో ఉండటానికి వీల్లేదు, అంతే.
వెంకటేశ్వర్ల, నన్ను క్షమించు, నేను పెద్ద తప్పు చేశాను.
ఇప్పుడు ఏమైందని?
ఆ లవ్ లెటర్స్ రాసింది రోజా కాదు, నా పక్కనే కూర్చుంటాడే ఆ రాజాగాడు.
ఏమిట్రా నువ్వు అనేది?
అవును, నిన్ను ఏడిపించడానికి వాడే లవ్ లెటర్స్ రాసి రోజా పుస్తకాల్లో పెట్టాడు. అవి నువ్వు చూసి రోజాను అపార్థం చేసుకుని అనవసరంగా సస్పెండ్ చేయించావు పాపం.
పాపం అనవసరంగా వెంకటేశ్వర్లు మాస్టర్ని అనుమానించావు. ఎవడో పోకిరి విధవ చేసిన పనికి ఆయన పేరు గోడల మీదకి ఎక్కించి అందరిలో అవమానించావు. ఆయనకు మనశ్శాంతి లేకుండా చేశావు. పాప మాస్టర్ని చూస్తేనే తెలుస్తుంది ఆయన అటువంటి వారు కాదని.
ఆడది పుట్టగానే పూర్తి ఆడది అనిపించుకోదు. పుట్టగానే ఇరవై ఐదు మార్కులు తెచ్చుకుంటుంది. పుష్పవతి అయినప్పుడు యాభై మార్కులు తెచ్చుకుంటుంది. ఆ తర్వాత పెళ్లి చేసుకుని డెబ్బై ఐదు మార్కులు సంపాదించుకుంటుంది. ఒక బిడ్డకు తల్లి కాగానే వంద మార్కులు తెచ్చుకుంటుంది.
ఏమిటి ఆలోచిస్తున్నావు? వెంటనే వెళ్ళి చేసిన పొరపాటుకు సారీ చెప్పు.
సారీ ఒకటే చాలదే, ఆయనకి చెప్పాల్సింది వేరొక విషయం ఉంది.
ఏ రోజా, మాస్టర్ నీకోసం హాస్టల్కి వచ్చారు. నువ్వు ఇక్కడ మ్యూజిక్ హాల్లో ఉన్నావని చెప్పాను. అరుగో.